హలో అండి, welcome to my channel. ఈరోజు నేనైతే 500 రూపాయలతో బెస్ట్ సేవింగ్ ఐడియా అనేది మీకైతే ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. మీ దగ్గర డబ్బు లేదు, ఇంట్లోనే ఖాళీగా ఉన్నాము, ఏ జాబు లేదు అనుకున్న వాళ్ళకి, హౌస్ వైఫ్లకి, లేదంటే ఒకేసారి ఎక్కువ సేవింగ్స్ చేయలేము, ఏదైనా మనకు నచ్చింది కొనుక్కోవాలన్నా కూడా అని అనుకున్న వాళ్ళకి ఈ ఐడియా అయితే బాగా యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి అందరికీ, నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ సూటబుల్ అవుతుంది. ఈ 500 ఐడియా ఏంటి అంటే, మీరు ఒక్క వీక్లో, వారానికి ఒకసారి, ఎప్పుడో ఒకసారి 500 మీరు సేవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. 500 500 తీసి పక్కన పెట్టుకోవాలి. అది సండే కానీ మండే కానీ మీకు ఏ రోజు పాసిబుల్ అయితే ఆ రోజు అయితే ఆ రోజు మీరు ఈ 500ని పక్కన పెట్టి, తర్వాత ఈ 500ని ఇంకా అలాగే ఉంచేసి నెక్స్ట్ వీక్ మళ్ళీ మళ్ళీ ఏదో ఒక రోజు కరెక్ట్గా మీరు ఏ డేతో స్టార్ట్ చేస్తారో మళ్ళీ ఆ డే, లేదంటే వీక్లో ఏదో ఒక రోజైనా ఇలా 500, మళ్ళీ థర్డ్ వీక్లో 500, ఫోర్త్ వీక్లో 500. మీకు 500 పాసిబుల్ ఉంటే 500, లేదంటే 1000 ఉన్నా కూడా 1000 అయినా వేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు. ఇలా చేస్తే మనకి మంత్ వచ్చేసరికి ఎంత అవుతుందంటే 2000 రూపీస్ అమౌంట్ అయితే అవుతుంది. ఈ 2000 రూపీస్ అంటే మనకి చాలా పెద్ద అమౌంట్ అయితే అవుతుందన్నమాట. మన సేవింగ్స్ లేవు, ఇన్ కేస్ మనము ఒక నెల వచ్చేసరికి ఏదైనా ఒక డ్రెస్ కొనుక్కోవాలనుకున్నా, లేదంటే ఏదైనా ఇంకా కిట్టి పార్టీ కానీ, లేదంటే ఏదన్నా పొదుపు సేవింగ్స్ ఇలా ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇవి ఎలాంటివైనా చేసుకోవాలనుకున్నప్పుడు మేము ఎలా చేసుకుంటాము, ఇంట్లోనే ఉంటాం, ఖాళీగా ఉంటాము, ఎలాంటి ఆదాయం లేదు అనుకున్న వాళ్ళకైతే ఈ ఐడియా బాగా యూజ్ అవుతుంది. మెయిన్లీ హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్లు అయితే ఇలా 2000 వరకు సేవ్ చేసి ఒక కిట్టి పార్టీలో పే చేసినట్లయితే మళ్ళీ మనకి ఒక 10 మెంబర్స్ గ్రూప్లో ఉన్నట్లయితే కనుక ఇలా 20,000 రూపీస్ అయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఎవ్రీ మంత్ ఒక మంత్కి ఒక్కొక్కరికి అలా వస్తుంది. నేను ఆ కిట్టి పార్టీ మీద మళ్ళీ ఒకసారి ఒక లాంగ్ వీడియో అయితే కనుక మీకు షేర్ చేస్తాను. ఇలా చేసినప్పుడు ఇది మనము 1 ఇయర్కి ఎంత అవుతుందంటే 12 into 2000 24,000 rupees అయితే అవుతుంది. చూడండి, 500తో మొదలుపెట్టి 24,000 రూపీస్ అవుతుంది. ఇంకా మీ దగ్గర ఉండి ఒక్క 1000 యాడ్ చేసినట్లయితే రౌండ్ ఫిగర్ అయిపోతుంది 25,000. ఆ 25,000తో మనము ఏదైనా ఇంట్లో మనము బట్టలు కొంతమంది హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటారు, వాషింగ్ మిషన్ కొనేంత స్తోమత లేక. అలాంటి వాళ్ళు ఈ ఇయర్కి ఈజీగా ఈఎంఐ అనే తలనొప్పి ఎలాంటిది లేకుండా 24,000తో ఒక వాషింగ్ మిషన్ అయితే తీసుకోవచ్చు. లేదు ఇంకా ఏదైనా సోఫా కానీ, ఇంకా టీవీ లేదు మాకు అనుకున్న వాళ్ళు టీవీ తీసుకోవచ్చు. లేదంటే పిల్లలకి చదువుకి సంబంధించి ల్యాప్టాప్ ఇలాంటివి కావాలి అనుకున్నప్పుడు కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే కొంతమందికి మొబైల్ కూడా దగ్గర ఉండదు. వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మొబైల్ అయితే చాలా అవసరం ప్రతి ఒక్కరికి. అలా మొబైల్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళైతే మొబైల్ కొనుక్కోవాలంటే 10,000 పెట్టాలి, 10,000 మన దగ్గర ఎలా వస్తుంది అనేసి కొనుక్కోకుండా ఉంటారు. సో అలా కూడా మొబైల్ అలా కొనుక్కోవచ్చు. ఇలా ఈఎంఐలు పెట్టి నెల నెల మనకి ఒక తలనొప్పి లేకుండా ఇలా ఒక 1 ఇయర్కి టార్గెట్ పెట్టుకొని ఏదైనా ఒక వస్తువు అయితే కొనుక్కోవచ్చు. ఇలా మీరు లేదు మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు 2000 2000 ప్రతి మంత్ వచ్చేసి మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. అంటే స్కీమ్ కట్టండి. స్కీమ్ కట్టి అలా 1 ఇయర్కి 10 మంత్స్కి ఇలా ఉంటుంది స్కీము. ఒకటి ఏదైనా గోల్డ్ అయినా తీసుకోవచ్చు మీ ఇంట్లో అమ్మాయిలు ఉన్నారంటే. లేదంటే సుకన్య సమృద్ధి యోజన ఇలా చాలా ఉన్నాయి. ఎలా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు బెటర్ అనిపిస్తుందో అక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదు ఈ అమౌంట్ మాకు ఇప్పుడే అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే మీరు 5 ఇయర్స్ వరకు ఇలా సేవ్ చేయొచ్చు. అదే ఆ 5 ఇయర్స్ 1 ఇయర్ 2 ఇయర్ ఇలా మీ దగ్గర ఉంటే గనక మధ్యలో మీకు ఏదైనా ఒక వస్తువు నచ్చినా కూడా మీరు కొనేసి దాన్ని వాడేస్తారు. సో ఈ అమౌంట్ అయితే మీ దగ్గర ఉండకూడదు. ఎవ్రీ మంత్ వచ్చేసరికి అది మీరు ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేసేలాగా ఉండాలి. లేదంటే మనకి నమ్మకం ఉన్న వాళ్ళు 24,000 అయిన తర్వాత 1 ఇయర్కి ఇంట్రెస్ట్కి ఇచ్చేలాగా 1 రూపీ కానీ 1.5 రూపీ కానీ అలా అయినా ఇవ్వచ్చు. లేదు అనుకుంటే మనకు కావాల్సిన వస్తువు అయితే ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. ఇలా 5 ఇయర్స్కైనా కూడా మనము కట్టుకోవచ్చు అనమాట. 5 ఇయర్స్కి మనకి ఈజీగా ఇలా మనము ఒక 1000 యాడ్ చేసినట్లయితే కనుక మనకి 1,25,000 అయితే కనుక వస్తుంది. ఎవ్రీ ఇయర్కి 25,000 సేవ్ చేసినట్లయితే కనుక, 24,000 సేవ్ చేస్తే కనుక ఇంకా ఇలా అలా కూడా మనము చేసుకోవచ్చు. లేదు మనము జస్ట్ ఒక రౌండ్ ఫిగర్ చేసినట్లు ఉంటుంది అనేటట్లయితే 25,000 చేసుకొని 25,000 ఇంటూ 5 1,25,000 అవుతుంది కదా. ఆ 1,25,000 5 ఇయర్స్కి చూడండి ఎంత పెద్ద అమౌంట్ అయితే మీకు వచ్చిందో, 1,25,000. మీరు ఎక్కడన్నా అటు ఇటుగా అయినా కూడా మీరు కొన్ని చోట్ల కొన్ని వీక్స్లో మీరు సేవ్ చేయలేకపోయినా కూడా ఆ 25,000 తీసేసినా కూడా 5 ఇయర్స్కి 1 ల్యాక్ అయితే వస్తుంది. సో మీరు ఒకవేళ ఏమీ చేయలేదనుకో ఆ 1 ల్యాక్ కూడా ఉండదు, ఈ 500 ఉండదు మీ చేతుల్లో. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఎవ్వరికీ విలువ ఇవ్వరు. మనిషికి అసలు డబ్బు లేకుంటే విలువే లేదు. అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు లేదు, మనం వేరే పని ఏమీ చేయలేము, మనము జాబు ఇలా పనికి వెళ్తాము, ఇంట్లో ఉండి హౌస్ వైఫ్లు బయటికి వెళ్ళలేము అలా అనుకున్న వాళ్ళకి ఈ ఐడియా అయితే బాగా సూటబుల్ అవుతుంది కదా. అప్పుడు మనం ఒక 1 ల్యాక్ పెట్టి ఏదైనా ఇంకా 5 ఇయర్స్కి 1 ల్యాక్ ఎర్న్ చేసామంటే ఇంట్లో ఉన్నా కూడా అది కూడా జాబ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది అలా చేయలేరన్నమాట. ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో మనకి జాబ్ లేదు ఇలా అనుకోకుండా, సో ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి ఈ 1,00,000 రూపాయలు వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేక ఒక 1 మంత్ అలా పనికి వెళ్ళలేకపోయినా కూడా ఆ అమౌంటే యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో హెల్త్ ఇష్యూస్ అయితే చాలా వస్తున్నాయి. కొంతమంది జాబ్ చేసే వాళ్ళకైతే హెల్త్ ఇన్సూరెన్సు, టర్మ్ ఇలా ఇన్సూరెన్స్లు అయితే తీసుకుంటూ ఉంటారనమాట. ఆ ఇన్సూరెన్స్లు తీసుకున్నప్పుడు వాళ్ళకి పెద్ద ప్రాబ్లం అవ్వదు. ఇలా కూలి పనులకు వెళ్ళే వాళ్ళు, చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు, టీచర్గా కానీ ఇంకా ఏదైనా కాంట్రాక్ట్గా అలా చేసే వాళ్ళకి అలా ఇన్సూరెన్స్లు అలాంటివి తీసుకున్నప్పుడు ఈ అమౌంట్ అయితే కనుక చాలా వరకు అయితే యూజ్ అవుతుంది. సో ఇలా మీరు ఈ 500తో మొదలుపెట్టి మీరు ఇలా 5 ఇయర్స్కి 1,25,000 అమౌంట్ వరకు కూడా మీరు సేవ్ చేయవచ్చు. ఇయర్కి 24 to 24-5 thousand వరకు అయితే సేవ్ చేయొచ్చు. నేనైతే ఈ వీడియోలో ఈ విషయాన్ని అయితే మీకు తెలియజేయాలనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.